క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మనము ఈ దినపు నూతన కృపా వాగ్దానాన్ని మనము ధ్యానించుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక, అపోస్తులుడైన పౌలు గారు రాసిన గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చిన లేఖనము ముందుగా చూచి నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. ఈరోజు వాగ్దానము దేవుడు ఎలా ఈ మాదిరిగా చెప్తున్నాడండి. ఏంటి అంటే, నీ యందు అన్యజనులందరూ దీవింపబడుదురు, ఆశీర్వదింపబడుదురు గాక అంటున్నాడు. అవునండి, ఈరోజు సేవకులుగా మా భారం ఏంటి అంటే, లోకంలో ఉన్నటువంటి ప్రతి మనుషుడు, అన్యులేమి, మరి క్రైస్తవ కుటుంబంలో జన్మించినటువంటి వారేమి, ప్రతి ఒక్కరూ కూడా రక్షించబడాలనేది ఒక భారం. అయితే దేవుని బిడ్డలారా, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు కాక అని దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో తెలియజేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మరి ఈ లోకంలో ఉండే వాళ్ళందరూ అన్యులేమి, ప్రతి ఒక్కరూ రక్షించబడాలంటే, ఆశీర్వదించబడాలంటే ఈరోజు ఒక క్రైస్తవునిగా నీవు నేను చేయాల్సినటువంటి పని ఏంటంటే, క్రీస్తు రక్తముతో కడగబడిన మనము క్రీస్తు పోలికలతో ఉండాలి. ఈ లోకంలో క్రీస్తు వలె మనం ఎప్పుడైతే జీవించడం ప్రారంభిస్తామో అప్పుడే ఇతరులకి మనలను చూసేటటువంటి వారు ఎవరైతే క్రైస్తవులు లేకపోతే అన్యులు మనలను చూస్తున్నారో వాళ్ళు మనలను చూస్తూ యేసు ప్రభువుని మనలో చూడాలి. మనలను చూస్తున్నటువంటి వారు మనలో ఉన్నటువంటి క్రీస్తును, క్రీస్తు యొక్క స్వభావాన్ని చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు కూడా అయ్యో వీరు నిజంగా చాలా గొప్పవారు, బాగా జీవిస్తూ ఉన్నారు, ఈ లోకంలో చాలా మంచివారు, క్రీస్తులాగా జీవిస్తూ ఉన్నారు, క్రీస్తును మేము కూడా ఎరగాలి, ఆయన చేత రక్షించబడాలనేటటువంటి ఒక ఆలోచన ఎప్పుడు వస్తుందంటే నీ యొక్క జీవితాన్ని వారు చూస్తున్నప్పుడు అండి. అవునండి, ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథాన్ని చదివేది 10% అయితే 90% క్రైస్తవులను ఈరోజు అనేక మంది చదువుతూ ఉన్నారండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలో క్రీస్తును ఇతరులు చూచులాగున నువ్వు ఈ లోకంలో జీవించాలి. దేవుని పైన నీ యొక్క విశ్వాసము దినదినము వృద్ధి చెందాలి. ఎప్పుడైతే నువ్వు నీ యొక్క జీవితంలో ఒక్కొక్క దినము ఒక్కొక్క సంవత్సరం పెరుగుతున్నావో అప్పుడే ఆత్మల పట్ల భారము కూడా నీకు అంతకంతకు అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఆ భారం ఎప్పుడైతే నీలో పెరుగుతుందో, ఆ భారముతో నువ్వు ఎప్పుడైతే ఇతరుల నిమిత్తం ప్రార్థిస్తావో, అయ్యో అన్ని జనులందరూ మారాలయ్యా, అయ్యా వారు ఇలాగే ఈ లోకయాత్రను ఒకవేళ ముగించుకుంటే వాళ్ళ అంతం ఎలా ఉంటుంది అనేది నాయన మీ లేఖనాలు తెలియజేస్తుంది. అయితే క్రీస్తును నమ్మి యేసు క్రీస్తు యందు విశ్వాసం ఉంచి ఈ లోకంలో జీవించినప్పుడు, దేవా నీవు ఒకవేళ వస్తే మధ్య ఆకాశానికి మేము ఎత్తబడతాం, లేదంటే నాయన మేము ఒకవేళ ఈ లోక యాత్రను ముగించుకున్నప్పటికీ మరణించినప్పటికీ నీతో పాటు యుగ యుగాలు ఆ యొక్క నిత్య రాజ్యంలో ఉంటామయ్యా.
కాబట్టి అన్యజనులందరూ కూడా రక్షించబడాలి, అన్యజనులందరూ కూడా రక్షించబడాలి. నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. నీ యందు విశ్వాసము అనేక మందికి కలగాలి అంటే ఈరోజు మనం అందరం కూడా ఒక క్వశ్చన్ మార్క్ పెట్టుకుంటామండి. వాళ్ళు ఏంటో అలా జీవిస్తున్నారు, ఆ పాస్టర్ గారు ఇలా ఉన్నారు, ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు ఇలా ఉన్నారు అని చాలామంది క్వశ్చన్ మార్క్ చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు నేను నిన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ మీడియా ద్వారా చూస్తున్న మిమ్మల్ని నేను అడుగుతున్నాను, నీవు క్రీస్తు వలె జీవిస్తున్నావా? క్రీస్తులాగా నువ్వు జీవిస్తున్నావా? ఈరోజు నిన్ను నువ్వు పరీక్షించుకో. నిన్ను చూసి అనేక మంది యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన దేవుడని నమ్మి విశ్వాసం ఉంచాలి. అలా నువ్వు ఎప్పుడైతే జీవించడం ప్రారంభిస్తావో అన్య జనులు క్రీస్తులోనికి రావడం ప్రారంభిస్తారో, ఆయన ద్వారా ఆశీర్వదించబడతారు. ప్రియమైన వారులారా, మనం లేఖనాల్లో ధ్యానించినట్లయితే అబ్రహాము అన్యుడైనప్పటికీ దేవుని మాటకు లోబడడం వలన ఈరోజు పుట్టే పిల్లలకు కూడా అతడు ఆశీర్వాదకరంగా దేవుడు అతన్ని ఉంచాడని. ఈరోజు నువ్వు కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, నువ్వు కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా, ప్రయోజనకరంగా, దీవెనకరంగా ఉండాలి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా క్రీస్తు వలె జీవించడానికి ప్రారంభించాలి. దేవుడు మనతో చెప్తున్నటువంటి ప్రతి మాటకు లోబడి ఎప్పుడైతే జీవించడం ప్రారంభిస్తామో అప్పటి నుంచే నీ ఆశీర్వాదం కూడా దేవుడు ప్రారంభిస్తాడు. అలాగే నీ ద్వారా ఎందరైతే నిన్ను నమ్ముకొని ఉంటున్నారో వారిని ఆశీర్వదిస్తాడు. నిన్ను చూస్తూ పెరుగుతున్నటువంటి అన్యులోమే వారందరిలో కూడా క్రీస్తుని నీ ద్వారా వాళ్ళకి పరిచయం చేసి వారిని నీ ద్వారా దేవుడు ఆశీర్వదిస్తాడని. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ ద్వారా అన్యజనులను ఆశీర్వదించబడతారు. కాబట్టి నువ్వు క్రీస్తు కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించు, ఆయన మీదే ఆధారపడు. ప్రభువా, నీ యందు నాయన విశ్వాసముతో నమ్మకంగా నేను నిలబడతాను అని నువ్వు విశ్వాసములో బలంగా ఉండు. దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయడానికి పూనుకో, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పనిని దేవుడు సఫలం చేసి నీకు కావాల్సినటువంటి నెమ్మదిని, నీకు కావాల్సినటువంటి సంతోషాన్ని, నీకు కావాల్సినటువంటి ఆనందాన్ని దేవుడు నీకు దయచేసి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డలను, అలాగే మీ భర్తలను, మీ భార్యలను, వీక్షిస్తున్న మీ కుటుంబాలందరినీ దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమామయుడా, దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. యేసయ్యా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు మాట్లాడినటువంటి మీ మాటలను బట్టి మీకు స్తోత్రాలు నాయన. నిజంగా ప్రభా, ఎంత గొప్ప మాటలు ఈ దినం మాతో మాట్లాడారు ప్రభా. నీ యందు అన్యజనులు ఆశీర్వదింపబడతారు అంటున్నావు. అవును తండ్రి, నా ద్వారా అనేక మందికి నాయన ఆశీర్వాదాలు రావాలి ప్రభా. అనేక మందిని ఆశీర్వాదాలు రావాలంటే ప్రభా, నేను నీ కొరకు నమ్మకంగా నిలబడే శక్తి, బలము నాయన నాకు దయచేయండి ప్రభా. శ్రమలు వచ్చినప్పుడు సొల్లిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా, బలహీనపడకుండా తండ్రి నీ కృపతో నన్ను నిత్యము బలపరచండి. దేవా, అనారోగ్యంతో ఉన్నవారిని నాయన మీరు స్వస్థపరచండి, బలహీనతలో ఉన్నవారిని బలపరచండి, ఆరోగ్యాన్ని మీరు దయచేయండి ప్రభా.
వారికి కావాల్సిన నెమ్మదిని మీరు దయచేయండి. వారి సరిహద్దులలో మీ శాంతిని, నెమ్మదిని ఉంచి ప్రభా, నిరంతర సంతోషమును, ఆనందమును వారి జీవితంలో ఉంచమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.